ప్రముఖ సింగర్ మంగ్లీ బర్త్డే పార్టీలో డ్రగ్స్ కలకలం రేగిన సంగతి తెలిసిందే. చేవెళ్ల త్రిపుర రిసార్ట్లో జరిగిన బర్త్డే పార్టీలో పోలీసులు దాడులు నిర్వహించారు. అయితే గంజాయితో పాటు విదేశీ మద్యాన్ని కూడా ఈ దాడులో పట్టుకోవటం జరిగింది. అయితే ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి ప్రజెంట్ దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. మంగ్లీ బర్త్డే పార్టీలో సినీ పరిశ్రమకు చెందిన వారు చాలా మంది పాల్గొన్నారు. అందులో బిగ్ బాస్ ఫేమ్ దివి కూడా ఉండటం జరిగింది. అయితే ఇందులో దివి పేరు ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. దివి చాలా మందికి అంటే సోషల్ మీడియాలో కానీ లేకపోతే మూవీ త్రూ కానీ తను బిగ్ బాస్లో వచ్చిన దగ్గర నుంచి కానీ దివి అందరికీ ఎక్కువగా కూడా తెలుగు రాష్ట్రాల్లో దివి అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ దివి పేరు దీంట్లో ఎక్కువగా వినిపిస్తూ ఉంది. న్యూస్లో కూడా ఎక్కడ చూసినా కానీ ఆమె ఫోటోలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే జరిగింది మంగ్లీ బర్త్డే పార్టీ, అయితే ఇందులో దివి ఫోటోలు ఎక్కువగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీని మీద ఈ ఘటన మీద దివి స్పందించడం జరిగింది. ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళటం సహజమని, అంత మాత్రాన అక్కడ ఏదో మిస్టేక్ జరిగితే దానికి తన పేరు ఆపాదించడం కరెక్ట్ కాదని చెప్పి కూడా దివి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నేను ఏదైనా మిస్టేక్ చేస్తే నా ఫోటో ఉపయోగించండి, కానీ ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా నా ఫోటో ఉపయోగించకండి. దీనివల్ల నా కెరీర్కి ఎఫెక్ట్ అవుతుంది. నా ఫ్రెండ్ బర్త్డే అని నేను వెళ్ళాను, అక్కడ ఏదో జరిగితే దానికి నాది బాధ్యత కాదు కదా. నా సంబంధం లేకుండా ఈ విషయంలో నా ఫోటోని ఎలా ఉపయోగిస్తారు, నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి కూడా దివి చెప్పుకొని వచ్చారు. అయితే సింగర్ మంగ్లీ బర్త్డే పార్టీలో విదేశీ మద్యం, గంజాయి లభ్యమయ్యాయి. ఇక పుట్టినరోజు సందర్భంగానైతే ఈ పార్టీ రిసార్ట్లో పార్టీ జరిపిన సందర్భంగా కూడా అనేక మంది స్నేహితులు, అదేవిధంగా సినీ పరిశ్రమకు చెందిన వారు దీంట్లో పాల్గొనటం అనేది జరిగింది. పాల్గొన్న తర్వాత కూడా ఇందులో దివి కూడా పాల్గొన్నారు. అయితే దివి ఫొటోస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీని మీద దివి స్పందించడం జరిగింది. మాదక ద్రవ్యాలు అక్కడ సేవిస్తున్నారు అనే సమాచారం అందుకున్న ఎస్ఓటి పోలీసులు రిసార్టుపై దాడులు చేశారు. పలువురిని అదుపులోకి కూడా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే బిగ్ బాస్ ఫేమ్ దివి కూడా ఈ ఘటన మీద స్పందించారు. అసలు దివి ఏం మాట్లాడారు ఈ ఘటన మీద అనేది ఒకసారి విందాం.
ఇప్పుడు ఫ్రెండ్ బర్త్‌డే పార్టీ అని వెళితే, మనము అక్కడ ఏం జరుగుతున్నాయో లేపోతే వాళ్ళకి సంబంధించిన మిస్టేక్స్ అన్నీ మన పైన తోయడం కాదు కదండీ. మీరు గూడా ఒకసారి చూడండి. చూసి దాన్ని బట్టి నిజంగా ఏమన్నా ప్రూఫ్స్ లేపోతే ఏమన్నా మనం గూడా ఏమన్నా మిస్టేక్ చేశామని తెలిసుంటే అప్పుడు మీరు నా ఫోటో వేస్తే బావుంటుందండి. కానీ ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా మీరు నా ఫోటో యూజ్ చేసి ఇలా నెగెటివ్‌గా చేస్తే నాకు నా కెరియర్‌కి ఎంత ఇబ్బందండి. ఎంత కష్టపడి I have come this far. ఇది బర్త్‌డే అంటే ఇప్పుడు మీరు కూడా ఎవరి బర్త్‌డే అయినా పిలిస్తే మీ ఫ్రెండ్స్ బర్త్‌డే అంటే వెళ్తారు. ఇప్పుడు నా ఫ్రెండ్ అంటే ఎవరో అనుకోని వెళ్ళకుండా కాదు కదా! ఆ అమ్మాయి మంచి షీస్ గుడ్ నో. అలా నా ఫ్రెండ్ అని చెప్పి నేను వెళ్ళాను. అలా అక్కడ జరిగిన సిట్యుయేషన్స్‌కి నేను బాధితురాలిలాగా ఇప్పుడు నా ఫోటోని మెయిన్‌గా ఇలా ఫోటో పెట్టి మరి చేయడం తప్పండి. మీరు మీ ఫ్రెండ్స్ బర్త్‌డేకి వెళ్తారు కదా! అక్కడ జరిగిన మిస్టేక్స్‌కి మీరు బాధితులయిపోతారా అండి? అలా కాదు గదా! కొంచెం మీరొకసారి చూసి నా ఫోటోస్ యూజ్ చేయకండి please. It is very bad. నాకు ఇబ్బంది అవుతుందండి. ప్లీజ్.
సో రిసార్ట్లో మంగ్లీ బర్త్డే పార్టీ జరిగింది. అందులో దివి కూడా పాల్గొన్నారు. ఆ సందర్భంగానే దివి ఫోటోలు అయితే ఇప్పుడు ఎక్కువగా కూడా వాడుతూ ఉన్నారు. మీడియాలో ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు ఈ విషయం మంగ్లీ విషయం వస్తే దివి ఫోటోలు కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో దివి ఫోటోలు వాడటం అనేది కూడా దివి చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. అంటే నేనేదో బాధితురాల్లాగా నా ఫోటోలు వేస్తున్నారంటూ కూడా దివి మాట్లాడటం జరిగింది. మంగ్లీ కేవలం ఫ్రెండ్ మాత్రమే కాదు, అంటే తను ప్రజెంట్ కూడా గుడ్ పర్సన్ అని అంటే ఇప్పుడు ప్రజెంట్ ఫేమ్ ఉన్న పర్సన్ కాబట్టి ఇండస్ట్రీలో కూడా, అందుకని చెప్పి ఈ పార్టీకి నేను అటెండ్ అయ్యాను. ఈ పార్టీకి అటెండ్ అయిన తర్వాత అక్కడ ఈ విధమైన గంజాయి సేవించడం ఈ ఘటన జరిగింది. దాన్ని నాకు ఏ విధంగా ఆపాదిస్తారు, అంటే ఈ ఫొటోస్కి నన్ను ఎందుకు వాడుతున్నారు అని చెప్పి కూడా ప్రజెంట్ అయితే దివి మాట్లాడటం జరిగింది. ఇదే విధంగా కూడా ఇప్పుడు మంగ్లీ ప్రజెంట్ ఫోక్ సింగర్స్లో చాలా ఫేమ్ ఉన్న ఫోక్ సింగరు. అదేవిధంగా తను తెలంగాణలో కూడా తెలంగాణ ప్రాంతీయ పాటలు కూడా చాలా పాడి ఉంటాము. తెలంగాణ ప్రాంతీయమైన ఫోక్ని ఎక్కువ కూడా తను ఫోక్ని తీసుకొని కూడా తను పైకి రావటం అనేది జరిగింది. సో ఎక్కువగా కూడా ఇటు ఫాలోయింగ్ అనేది కూడా ఉంటుంది మంగ్లీకి. ఈవెన్ ఏదైనా పండగలు వచ్చినా కానీ మంగ్లీ దీనికి సంబంధించి ఏం పాట పాడుతుంది, మంగ్లీ కాన్సర్ట్స్ జరిగినా కానీ వినటానికి కూడా చాలామంది వెళ్తూ ఉంటారు. మంగ్లీకంటూ ఒక ఫాలోయింగ్ ఉంది. సో అటువంటి వ్యక్తి ఇటువంటి పార్టీ చేయటం కూడా ఇప్పుడు ప్రజెంట్ అందరూ కూడా చర్చించుకుంటున్న అంశంగా మారింది. మంగ్లీ ఒక చిన్న స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి మంగ్లీ. అదేవిధంగా తనకి ఇండస్ట్రీలో మంచి అవకాశాలు వచ్చి తను అలా ఎదిగింది. అయితే మంగ్లీని ఇన్స్పిరేషన్గా తీసుకొని కూడా ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈవెన్ కొంతమంది బంజారాలో ఎక్కువగా కూడా వారు సాంగ్స్, ఈ విధమైన సాంగ్స్ పాడటం, వాళ్ళు ఫోక్ సాంగ్స్కి కొంతమందికి వెన్నతో పెట్టిన విద్య అండ్ కొంతమందికి సహజంగానే చాలా మంచి వాయిస్ ఉంటుంది. సో మంగ్లీని ఇన్స్పిరేషన్గా తీసుకొని కూడా ఫోక్ సింగర్స్ చాలామంది కూడా ఇండస్ట్రీకి వస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో మంగ్లీకి ఛాన్సెస్ రావటము, తను ఒక రేంజ్కి తను మంచి పొజిషన్కి చేరుకున్నారు ఇండస్ట్రీలో. టాలీవుడ్లో ఏదైనా ఫోక్ సాంగ్స్ ఉన్నా కానీ మంగ్లీని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. తనది ఒక పెక్యులర్ వాయిస్ ఉంటుంది అని చెప్పి మంగ్లీని ప్రిఫర్ చేస్తారు. అటువంటి మంగ్లీ ఇప్పుడు బర్త్డే పార్టీ నిర్వహించినప్పుడు దాంట్లో గంజాయి దొరకటం కూడా ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. టాలీవుడ్లో అవకాశాలు వచ్చి తను ఒక స్థాయికి చేరిన తర్వాత ఇప్పుడు ఈ విధమైన గంజాయిని ప్రోత్సహించే విధంగా కూడా ఈ విధ మద్యాన్ని గంజాయిని ప్రోత్సహించే విధంగా తన బర్త్డే వేడుకలు జరపటం అనేది కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కువ తన ఫ్యాన్స్ అసలు జీర్ణించుకోలేని అంశంగానైతే ఇది మారింది. మంగ్లీని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు కూడా ఇప్పుడు వాళ్ళకి కూడా ఇది ఇబ్బంది పెట్టే అంశంగానే మారుతుంది. సో మంగ్లీ ఇప్పుడు అంటే దీనికి ఈ మంగ్లీ బర్త్డే వేడుకల్లో పాల్గొన్న వాళ్ళకు కూడా బ్లడ్ టెస్ట్లు కూడా నిర్వహించడం జరిగింది. దాంట్లో కొంతమందికి పాజిటివ్గా కూడా నిర్ధారణ అయింది, డ్రగ్స్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. సో ఈ విధంగా బర్త్డే వేడుకల్లో దట్టు కూడా ఫోక్ సింగరు అండ్ సెలబ్రిటీస్ అంటేనే వాళ్ళకు ఒక ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకు ఒక ఫాలోయింగ్ ఉంటుంది, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఎందుకంటే మనం సినిమాలు అనేవి మనకి నిత్య జీవితంలో ఒక పార్ట్ అయిపోయాయి. దాంట్లో మన సినిమాల్లో చూసినవి చాలా కూడా ఇన్స్పైర్ అవుతూ ఉంటాము. సినిమా పీపుల్ కూడా మన మీద చాలా, అంటే జనాల మీద, నార్మల్ పీపుల్ మీద చాలా ప్రభావాన్ని చూపుతూ ఉంటారు. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎదగాలి అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో ఇటువంటి టైంలో అంటే ఆదర్శంగా ఉండాల్సిన ఒక సెలబ్రిటీ ఈ విధంగా డ్రగ్స్ తన పార్టీలో డ్రగ్స్ పట్టుబడ్డాయి. అదేవిధంగా అక్కడ తర్వాత కొన్ని వీడియోస్ కూడా బయటకు వచ్చాయి. మంగ్లీ పోలీసుల్ని దయచేసి షూట్ చేయొద్దు ఇక్కడ అంటూ, అంటే వీడియో షూట్ చేయొద్దు అంటూ ఆ వీడియోస్ కూడా బయటకు వచ్చాయి. అప్పుడైతే మా డ్యూటీ మమ్మల్ని చేసుకోండి అంటూ కూడా అన్నారు. అది మనం చూస్తూ ఉన్నాం కదా, అక్కడ పార్టీ ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా చక్కగా అరేంజ్ చేసి ఆ టేబుల్స్ మీద మద్యాన్ని సర్వ్ చేస్తూ ఒక మనిషి అయితే ఫస్ట్ హుక్కా కూడా అక్కడ సప్లై చేసినట్లు అర్థమవుతుంది, హుక్కా పైపు కూడా ఉన్నట్లు అర్థమవుతుంది. మొత్తం ఒక స్టేజ్ రెడీ చేసి ఎక్కడికక్కడ కూడా జనాలకి రౌండ్ టేబుల్స్ హ్యాపీగా వచ్చిన వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఇదంతా బాగానే ఉంది, ఫుడ్ అరేంజ్ చేయటం అంతా బాగుంది. అయితే ఈవెంట్కి ఒకటి పర్మిషన్ తీసుకోలేదు, పర్మిషన్ తీసుకోకుండా ఈ ఈవెంట్ నిర్వహించారు. ఇంకొకటి చూస్తే ఈ ఈవెంట్లో చాలామంది కూడా సినీ ప్రముఖులు, యువత కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు, యువత చిన్నపిల్లలు కూడా పాల్గొన్నారు. అలా చిన్నపిల్లలు పాల్గొన్న దగ్గర డ్రగ్స్, ఇప్పుడు డ్రగ్స్ అక్కడ డ్రగ్స్ దొరకటం ఇప్పుడు కలకలం మారింది. అంటే వాళ్ళకి ఏం చెప్తున్నట్లు ఒక ఫ్యామిలీస్ వెళ్ళారు, అక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళందరి మధ్య మరి వీళ్ళు డ్రగ్స్ సేవిస్తున్నారా, ఏం జరిగింది అక్కడ? కొంతమందికి డ్రగ్స్ పాజిటివ్గా వచ్చింది. మరి ఇదంతా తెలిసే జరిగిందా లేకపోతే అనుకోకుండా జరిగిందా? ఇప్పుడు ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతూ ఉంది. దీంట్లో ఇప్పుడు సినీ ఇండస్ట్రీలోకి సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది పాల్గొనటం జరిగింది. ప్రజెంట్ ఫేమ్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది పాల్గొన్నారు. ఈ విషయం మీద ఇప్పుడు దివి కూడా స్పందించడం జరిగింది. నేను పాల్గొన్నాను కానీ అక్కడికి వెళ్ళాను, ఆ బర్త్డే పార్టీ నాకు తెలిసిన ఫ్రెండ్, అదేవిధంగా ఇండస్ట్రీలో ఫేమ్ ఉన్న పర్సన్, ఒక గుడ్ పర్సన్, అందుకు నేను ఈ పార్టీకి వెళ్ళాను తప్పితే ఇందులో డ్రగ్స్కి సంబంధించి నా పేరు ఎందుకు, అంటే నా ఫొటోస్ని ఎందుకు వేస్తున్నారు ఈ అంశంలో, నేను ఒక బాధితురాల్లాగా ఎందుకు నా ఫొటోస్ వేస్తున్నారని చెప్పి దివి స్పందించింది. కాకపోతే ఇప్పుడు మంగ్లీ బర్త్డే వేడుకల్లో గంజాయి దొరకటము, ఫారెన్ మద్యం సీసాలు కూడా దొరికాయి, వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు ఇదే అంశం అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో మళ్ళీ ఒకసారి డ్రగ్స్ కలకలం రేపుతోంది. అంటే ఒక సాధారణ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఒక మంచి స్థాయికి ఎదిగిన మంగ్లీ ఈ విధంగా, అది కూడా తెలంగాణ, ఎప్పుడు కూడా తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా తన మాటలు పాటలు ఉంటాయి. తన స్లాంగ్ కానీ తెలంగాణ స్లాంగ్లో మాట్లాడితే ఏదైనా పార్టీస్కి వచ్చినప్పుడు కానీ చాలా చక్కగా తెలంగాణ స్లాంగ్లో మాట్లాడుతూ అక్కడ folk songs, Telangana folk songs పాడుతూ తెలంగాణ సంస్కృతిని తెలియజేసే విధంగా కూడా దివి మాట్లాడుతూ మంగ్లీ మాట్లాడుతూ ఈ విధంగా ఉంటుంది. అలాంటి మంగ్లీ ఇప్పుడు ఈ విధంగా బర్త్డే పార్టీ వేడుకలు చేసుకోవటం, దాంట్లో గంజాయి దొరకటం, మద్యం సీసాలు దొరకటం, ఇదంతా కూడా ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ఇదే హాట్ టాపిక్గా మారింది తెలంగాణలో. మంగ్లీ లాంటి ఒక వ్యక్తి ఇప్పుడు ఈ విధంగా గంజాయి పార్టీలు నిర్వహించిందా అని చెప్పి కూడా ఇప్పుడు మాట్లాడుకోవటం జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాం కదా, ఆ మత్తు సప్లై అవి చూస్తూ ఉన్నాము ఆ వీడియోల్లో. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదే అంశం మీద పోలీస్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉంది. అయితే వీళ్ళకి డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళు ఎవరు అనే కోణంలో కూడా దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఈ పార్టీలో ఈ డ్రగ్స్ని ఎవరెవరు తీసుకున్నారు, ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళకి సంబంధించి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు, టెస్టులు నిర్వహించారు. సో మరి వీళ్ళని డ్రగ్స్ బాధితులుగా గుర్తిస్తారా, లేకపోతే వీళ్ళ మీద కేసు నమోదు చేస్తారా ఏంటి అనేది కూడా ఈ ఘటన మీద ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పోలీసులు కూడా డెఫినెట్గా దీనికి సంబంధించి అయితే వన్స్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత కూడా మాట్లాడతారు. ఎందుకంటే ఒక సెలబ్రిటీల అంశం వచ్చినప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ అనేది దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. సో డెఫినెట్గా కూడా అంటే వీళ్ళ మీద తీసుకునే చర్యలు అనేవి కూడా నెక్స్ట్ వాళ్ళకు కూడా గుణపాఠంగా ఉంటాయి. సో దీనికి సంబంధించి మరి ఇన్వెస్టిగేషన్లో ఏం తేలనుంది, ఆ ఇన్వెస్టిగేషన్ తర్వాత ఎటువంటి చర్యలు ఉండనున్నాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక టాపిక్గా మారాయి. మరోవైపు కనుక చూస్తే దివి చెప్పడం జరిగింది, నా ఫోటోలను అయితే ఈ అంశంలో వాడొద్దు అంటే దివి ఇబ్బందికరంగా ఫీల్ అయ్యారు ఈ అంశంలో తన ఫోటోలను వాడటము. సో నా ఫోటోల్ని వాడొద్దు అని చెప్పి కూడా దివి చెప్పడం జరిగింది.